రైట్, మరో బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. మాజీ మంత్రి perni nani ఆయన భార్య పేర్ని జయసుధకు చెందిన గోడౌన్లో రేషన్ బియ్యం మాయం కేసులో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. కేసు దర్యాప్తులో perni nani ఆయన కుమారుడు పేర్ని కిట్టుకు రాబర్ట్సన్పేట పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఈ కేసులో perni nani భార్య జయసుధ, ఆమె వ్యక్తిగత కార్యదర్శి మానస తేజ నిందితులుగా ఉన్నారు.
సివిల్ సప్లై మనం చూసామంటే.
తండ్రి కొడుకులిద్దరికీ నోటీసులు ఇచ్చేందుకు perni nani ఇంటికి పోలీసులు వెళ్లారు. అయితే ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తలుపులకు నోటీసులు అంటించినట్లు సమాచారం. ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల్లోగా విచారణకు రావాలని నోటీసులో తెలిపారు పోలీసులు.